Rakshana Margamu TV ఛానల్లో దేవుని వాక్యం వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి మొదటి ఎపిసోడ్గా మరి దేవుని మాటలను మనం మూలపాఠాలుగా మనం ఒక మాటను విందాం. మనిషి యొక్క జీవిత పరమార్థం ఏమిటి అన్న పాఠాన్ని ఈరోజు మనం విందాం. ఈ పాఠానికి ముందుగా ఆత్మ సహాయం కోరుకుందాం. దేవుని నడిపింపు కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తోత్రాలు. నీ మాటలను చెప్పనైనా నాకు సమయోచితమైన జ్ఞానాన్ని ఇచ్చి ఆత్మ సహాయం ఆత్మ నడిపింపును సమయోచితమైన జ్ఞానాన్ని ఇవ్వండి. అలాగే నీ పిల్లలైన వారు ఛానల్ ద్వారా వింటున్న నీ బిడ్డలైన వారికి అర్థమయ్యే రీతిలో బోధించడానికి నాకు సహాయం చేయండి. వినగల చెవిని బిడ్డలకు గ్రహించు ఆత్మ స్వీకరించు మనసును వారికి దయచేసి మీ మహిమార్థమై నీ మాటలు వెదజల్లడానికి, వారు వినడానికి, వారి జీవితాల్లో మేలులు పొందుకోవడానికి కృపను అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మనిషి జీవితం యొక్క పరమార్థం ఏమిటి అన్న మాటను ఇది పాఠంగా దేవుని వాక్యానుసారంగా మనం మలిచి వాక్యంలో ఏదైతే ఉందో అది చెప్పడానికి మనం దేవుడు ఈరోజు సంకల్పం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఈగ జీవిత చరిత్ర, దోమ జీవిత చరిత్ర, ఇక అనేక రకములైన జాతుల యొక్క జీవిత చరిత్రలు చదువుకుంటున్నారే తప్ప మనిషి యొక్క జీవితం ఏమిటి, మనిషి యొక్క పరమార్థం ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చాము, మరలా ఎక్కడికి వెళ్ళిపోతున్నాము, అసలు మనం ఏమై ఉన్నాము అన్న ఆలోచన ఏ మనిషికి కూడా రాకుండా పోయింది. అందుకే ఈరోజు ఈ పాఠాన్ని తీయడం జరిగింది. అందుకే దీన్ని ఈ పాఠాన్ని నాలుగు భాగాలుగా విభజించి మనం మాట్లాడుకోవచ్చు. మనిషి యొక్క జీవిత పరమార్థం గురించి నాలుగు భాగాలుగా, నాలుగు పార్ట్లుగా విభజించినట్లయితే మనిషి అంటే ఎవరు అనేది మొదటి పాఠంగా మొదటి పార్ట్గా మనం ఆలోచిస్తే, రెండవ పార్ట్గా ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది అన్నది రెండవ భాగంగా మనం ఆలోచించవచ్చు. మూడవదిగా ఆత్మ ఎవరు అని మరి మూడవదిగా మనం ఆలోచన చేయొచ్చు. తర్వాత నాలుగవది మనుష్యుడు దేవుడా. ఈ నాలుగు భాగాలుగా విభజించి నాలుగు పార్టుల్లో మనం ఆలోచన చేసినట్లయితే మనిషి యొక్క జీవిత పరమార్థం ఏమిటన్నది పూర్తిగా మనకు అర్థమవుతుంది. దేవాది దేవుడు వాక్యం ద్వారా మనకి సెలవిచ్చిన మాటలు మనం ఆలోచన చేస్తే, మొదటి పార్ట్గా మనం ఆలోచన చేస్తే మనిషి అంటే ఎవరు అని మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు మోషే గారి ద్వారా రాయిస్తూ ఆదికాండంలో 2వ అధ్యాయం 7వ వచనాన్ని మనం పరిశీలన చేసుకుంటే గనక ఒక చక్కని సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయను. ఇక్కడ చక్కటి సందర్భాన్ని మనం ఆలోచించుకోవాలి. యెహోవా దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించాడు అంటున్నాడు.
శరీరాన్ని నిర్మించాలన్న ఆలోచన దేవునికి కలిగింది. ఆయన సంకల్పం, ఆయన ఆలోచన ఏ రీతిగా శరీరాన్ని చెయ్యాలి అన్న ఆలోచనతో ఆయన తయారు చేసిన తర్వాత ఆ శరీరానికి కదలికలను ఏర్పాటు చేయాలి. దేవుడైన యెహోవా ఆ మంటి శరీరాన్ని నాసికారంధ్రములలో జీవవాయువు అంటే దేవుని యొక్క ఆత్మను ఊదాడన్నమాట. ఊదగానే ఆ శరీరానికి కదలిక ప్రారంభమయ్యింది. అంటే మనిషి అంటే ఎవరు అన్నదానికి మనకి ఇప్పుడు జవాబు రావాలి ఈ వాక్యం ద్వారా. నేలమంటితో నిర్మించిన శరీరానికి కదలిక లేదు. అంచేత దేవుడే నాసికా రంధ్రంలో ఆయన ఊపిరిని ఊదగా జీవాత్మ అయ్యాడు, కదలికలు ప్రారంభించాడు. అంటే శరీరాన్ని ఒక గృహంగా దేవుడు కట్టుకున్నాడు ఆయన ఆత్మను పంపించేందుకు. ఇది మనకు అర్థమైతే తర్వాత ప్రసంగి గ్రంథంలో 12వ అధ్యాయం 7వ వచనాన్ని చూస్తే గనక ఈ శరీరం ఏమవుతుంది, ఆత్మ ఏమవుతుంది అన్న విషయాన్ని సొలొమోన్ గారు రాయించారు. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనాన్ని ఒక్కసారి మనం పరిశీలన చేసుకుంటే కనుక ప్రియులరా, శరీరము మంటికి వెళ్ళిపోతుంది, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోతుందని ప్రసంగిలో ఒక సందర్భాన్ని, చక్కని సందర్భాన్ని చెప్తున్నాడు. ఇక్కడ మన్నైనది వెనుకటి వలనే భూమికి చేరిపోతుంది, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకే వెళ్ళిపోతుంది. ఇక్కడ రెండు భాగాలు మనకు అర్థమవుతున్నాయి. దేవుడు తనకిష్టం వచ్చినట్టు తనకి కావలసిన రీతిలో శరీరాన్ని చేసుకున్నాడు. చేసుకుని ఆ ఆత్మను, మరి దేవుని యొక్క ఆత్మను ఆ నాసికా రంధ్రముల గుండా పంపించి కదలికను చేయగలిగాడు. ఇది ఎందుకు చేయగలిగాడు మనం ఆలోచన చేసుకుంటే కనుక, మనిషికి మరణం వచ్చిందంటే ఆత్మ శరీరం వేడి వేరైపోతాయి, అంతేగాని అది ఆత్మ లేనిదిగా మనకు కనిపించట్లేదు. ఆలోచన చేసుకోవాలి మన ప్రియులరా, శరీరము ఆత్మ కలయికే ఇక్కడ భూమి మీదకి తీసుకురావడం జరిగింది. ఇలాంటి కలయికలను మనం ఇంకా మనం ముందుకు ఆలోచించినట్లయితే యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనాన్ని చూస్తే కనుక, ఈ మనిషికి ఈ శరీరానికి కదలిక రావడానికి ఆత్మే కారణం. ఎక్కడి నుంచి వచ్చింది ఆత్మ మనం ఆలోచన చేసుకుంటే, ఆత్మ ఆ మనిషి అంటే ఎవరని ఈ సందర్భాన్ని ఆలోచన చేసుకుంటే కనుక ఆత్మయే జీవింప చేస్తుంది, శరీరం కేవలం నిష్ప్రయోజనము అన్న మాట మనకి అర్థమవుతుంది. అంటే ఆత్మ అంటే ఎవరు? ఈ సందర్భాన్ని మనకి ఆత్మ అంటే ఎవరు, మనిషి అంటే ఎవరు అంటే ఆత్మ, దేవుని ఆత్మ. దేవుని ఆత్మగా మనకి విభాగించబడింది, చీలికగా మనకి ఈ భూమి మీదకి వచ్చాం. ఒక మనిషిని పేరు పెట్టి పిలవాలంటే అది ఆత్మను పిలుస్తున్నాం, శరీరాన్ని కాదు. శరీరం కేవలం నిష్ప్రయోజనమైన శరీరము. ఇది మనకి బాగా అవగాహన కలుగుతుంది. అంటే మనిషి అంటే ఎవరంటే ఆత్మ అని ఎంతవరకు మనకు అవగాహన కలిగింది మూలపాఠంగా. ఇక రెండవదిగా మనం ఆలోచన చేసుకుంటే ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది అని మనం ఆలోచన చేస్తే కనుక ఇంకొక చిన్న సందర్భాన్ని కీర్తనల గ్రంథం 90వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 90వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుంటే కనుక, మొదటి నుంచి 3 వచనాలు చదువుకుంటే ఇక్కడ మోషే గారు ప్రార్థిస్తూ ఒక సంభాషణను ఉత్తేజింపజేస్తున్నాడు. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములకు నీవే మాకు దేవుడవు. నీవు మనుషులను మంటికి మారుస్తున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిస్తున్నావు అంటున్నాడు ఇక్కడ మోషే గారు. చక్కనైన సందర్భాన్ని ఇది. అంటే మనము ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? ఆత్మ అంటే మరి మనిషి అని మనం అర్థమవుతుంది, మనిషిని ఆత్మగా భావించారు ఇక్కడ. రెండవదిగా భావిస్తే ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? మనిషి అంటే ఎవరంటే ఆత్మ, శరీరానికి కాదు ఆ పేరు పెట్టింది. రెండవదిగా ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది మనం ఆలోచన చేస్తే కనుక కీర్తనకారుడు మోషే ద్వారా ప్రార్థిస్తూ తరతరముల నుండి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచి వచ్చింది. నివాస స్థలము ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలం నీవే, పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకము పుట్టింపక మునుపు యుగ యుగములకు నీవే మాకు దేవుడవు. అంటే దేవుడు కనుక నీవు మనుషులను మంటికి మారుస్తున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిస్తున్నావు. అంటే నరులను ఆలోచన చేస్తే ఇటు శరీరాన్ని అటు ఆత్మను రెండుగా ఆలోచన చేస్తే నరులోని అక్కడ భావాన్ని మనకి కనిపిస్తుంది. నరులారా అంటే ఆత్మను కూడా ఇక్కడ సంభాషించినట్లుగా కనిపిస్తుంది. కీర్తనకారుడు అలా మాట్లాడుతున్నాడు. ప్రారంభంలో నీ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచి వచ్చింది. దేవుని దగ్గర నుంచి మరలా ఎక్కడికి వచ్చింది? దేవుని దగ్గర నుంచి యేసులోనికి వచ్చింది. నీ ప్రయాణం ఎలా కొనసాగుతుందో ఒక అర్థం చేసుకోవాలి. మనిషి అంటే ఆత్మని మొదటి పాఠంగా మనం ఆలోచించుకున్నాం. రెండవది, ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది మనం ఆలోచన చేసుకుంటే కనుక దేవుని దగ్గర నుంచి, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలం నీవే అన్నావు కనుక ఆయనలో నుండి మరి ఉద్భవింప చేస్తూ ఒక చీలికగా ఒక భాగంగా నాసికారంధ్రంలో జీవవాయువు ఊదుతుండగా ప్రతి మనిషి కూడా కదలికలు ప్రారంభించాడు. అలాగే నీవు నేను ఉద్భవించిన వారము. ఇప్పుడు అంటాడు యేసులోనికి, దేవునిలో నుండి యేసులోనికి ఎలా వచ్చామో మనం ఆలోచన చేసుకుంటే, మన ప్రయాణం ఎలా కొనసాగుతుందో ఆలోచించుకుంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఇంకొక చక్కటి సందర్భం ఉంది. 1వ అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక పౌలు గారు మాట్లాడుతూ మొదటి అధ్యాయం 4వ వచనాన్ని చూస్తే, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట అంటే దేవుని ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులు మనలను ఏర్పాటు చేసుకున్నట్లుగా లేఖనాలు మనకి చెప్తున్నాయి. అంటే తండ్రిలో నుండి కుమారులోనికి మన ప్రయాణం కొనసాగింది. కొనసాగించినప్పుడు తర్వాత మరలా అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం 26, 28 వచనాలు మనం చూసినట్లయితే అక్కడి నుంచి ఆదాములోనికి మన ప్రయాణం కొనసాగింది. ఈ ఆత్మల ప్రయాణం ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని దగ్గర నుంచి ప్రారంభమై యేసుక్రీస్తు ద్వారా, యేసుక్రీస్తు నుండి మరలా ఆదాములోనికి మన ప్రవేశం ప్రారంభమైంది. ఆదాము నుంచి అవ్వ ద్వారా ఈ భూమికి ప్రవేశం జరిగింది. ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకి ఇలాగ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అయినప్పటికీ తండ్రి మనకి ఒక్కడే, కుమారుడు ప్రభువు ఒక్కడే. ఈ ఒక్కడైన తండ్రి దగ్గర నుంచి కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మన ప్రయాణం కొనసాగింది. ఆదాము ద్వారా అపోస్తుల కార్యాలు ఆదాము ద్వారా మనకి భూమి మీదకి కొనసాగింపజేసాం. ఇంకా మనకి అర్థం చేసుకోవాలంటే ఇంకా మనం లోతుల్లోకి ఆలోచిస్తే కనుక హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు గారు ఒక మంచి సందర్భాన్ని ఇక్కడ ఆలోచింపజేశాడు మనకి. హెబ్రీయుల సంఘానికి చెప్తూ కూడా 7వ అధ్యాయాన్ని 9, 10 వచనాలు ఇంకొకసారి కొంచెం లోతుల్లోకి మనం ఆలోచన చేస్తే కనుక, అయితే ఒక విధముగా చెప్పబడిన యెడల 10వ వంతులను పుచ్చుకొను లేవియు అంటాడు. ఇక్కడ 10వ వంతు పుచ్చుకున్నాడు ఎవరు? అబ్రహాము ద్వారా. ఇక్కడ అయితే ఒక విధంగా చూస్తే అబ్రహాములో లేవి ఉన్నాడు. అంటే లేవి ఉన్నాడు. లేవి ఎక్కడున్నాడు? యాకోబు దగ్గర నుంచి వచ్చాడు. యాకోబు తర్వాత ఇస్సాకు, ఇస్సాకు అబ్రహాము, అబ్రహాము నుంచి ఇంకా వెనక్కి తరంకి వెళ్తే దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం. కానీ లేవికి అబ్రహాముకి 4 తరాలు వ్యత్యాసం ఉంది. ఆ వ్యత్యాసంలో లేవి 10వ వంతు నాకు ఇచ్చాడు అని చెప్తున్నాడు మెల్కీసెదెకు. మెల్కీసెదెకుకి ఇచ్చింది అబ్రహాము. అబ్రహాములో లేవి ఉన్నాడు. ఇది ఈ సందర్భాన్ని మనం ఆలోచన చేసుకుంటే 9, 10 వచనాలు ఒక విధమున చెప్పున ఎడల 10వ వంతులను పుచ్చుకొను లేవియు అబ్రహాము ద్వారా దశమాంసములను ఇచ్చెను. 10వ వచనం, ఎలయనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకున్నప్పుడు లేవి తన పితరుని గర్భములో ఉండెను. దీన్ని బట్టి మనం ఆలోచన చేసుకుంటే మన ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆనాడు లేవి, లేవి తర్వాత ఆ 4వ తరం వెనక్కి వెళ్తే అబ్రహాము, అబ్రహాము తర్వాత వెనక్కి వెళితే దేవునిలో నుండి ఈ ఆత్మ మనకి వచ్చింది. ఈ ఆత్మ ఎఫెసీ పత్రికలో పౌలు గారు అంటాడు, 4వ అధ్యాయం 6వ వచనం చూస్తే, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 6 వచనాన్ని మనం పరిశీలన చేసుకుంటే ఇంకా లోతులోకి మనం వెళ్తే కనుక, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడై, ఈ మాటను బాగా అర్థం చేసుకోవాలి, అందరిలోనూ వ్యాపించి, అందరి అంటే అందరిలోనూ అంటే మనకి కింద పిన్ కోట్లు పెట్టినప్పుడు అందరి ద్వారాను అంటే అంచెలంచెలుగా ఆదాము నుండి మరలా అంచెలంచెలుగా ముందుకు వెళ్తాం, అందరిలో ఉన్నవాడు. ఈ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందని మనకు అర్థమవుతుంది? దేవునిలో నుండి, యేసు క్రీస్తు ద్వారా, మరి ఆదాము ద్వారా భూమి మీదకి వచ్చింది. భూమి మీదకి అందరం కూడా ఎక్కడున్నాం? దేవునిలో మనం ఉన్నామని ఈ మాట ద్వారా మనకు అర్థమవుతుంది. ఈ శరీరాన్ని ఇంకో మాట మనం అర్థం చేసుకుంటే, ఈ శరీరాన్ని దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడన్నది ఇంకో సందర్భాన్ని చూస్తే కనుక ప్రయాణపు వాహనానిగా మనకిచ్చాడు. ఆత్మ ప్రవేశం జరగాలి, ఆత్మను ప్రయాణించడానికి భూమి మీదకి రప్పించడానికి ప్రయాణపు వాహనాలుగా మొదటి అవకాశం ఇచ్చాడు. తర్వాత స్త్రీల గర్భంలోనికి గర్భధారణ శరీర నిర్మాణానికి ఇచ్చాడు రెండవదిగా. మూడవదిగా మనం ఆలోచించుకుంటే ఆత్మలకు నిలయంగా ఇచ్చాడు. శరీరాన్ని ఎందుకు ఇచ్చాడు అన్నది మనం 4 భాగాలుగా మనం చెప్పుకుంటున్నాం ఇప్పుడు. మొదటిది ప్రయాణపు వాహనాలుగా ఇచ్చాడు. ఈ శరీరాన్ని ప్రయాణం, ఆత్మను ప్రయాణం చేయింప చేయడానికి ఇచ్చాడు. స్త్రీల గర్భాల్లోని మన శరీరాలను దాల్చడానికి, మన శరీరం తయారు కావడానికి ఈ శరీరాన్ని ఇచ్చినట్టుగా రెండవదిగా చెప్తున్నాడు. ఆత్మలకు నిలయంగా దేవుడు మనకి ఈ శరీరాలను ఇచ్చాడు. దేవునికి పనివాడుగా, పనికి సాధనంగా ఈ శరీరాన్ని మనకిచ్చాడు. ఈ శరీరం ఎక్కడి నుంచి వచ్చింది? మట్టి నుంచి వచ్చింది. ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? తండ్రిలో నుండి యేసు ద్వారా, ఆదాము ద్వారా మరి ఈ భూమికి మనమందరం కూడా వచ్చాం. అసలు ఈ ఆత్మ ఎవరు? ఇప్పుడు మొదటిది మనం ఆలోచన చేసుకుంటే మనిషి అంటే ఎవరు అని మనకు సందర్భాన్ని చూసుకున్నాం. రెండవది ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందన్నాం. అసలు ఈ ఆత్మ అంటే ఎవరు అని మూలాంశంగా మనం ఆలోచన చేసుకుంటే ఆత్మ దేవుడై ఉన్నాడు అని వాక్యం చెప్తుంది. అంతేకంత ఆదికాండంలో మనం చదువుకున్నట్టుగా నరుడు ఆయన జీవాత్మ, శరీరంలో జీవాత్మ ఓదగా నరుడు జీవాత్మ అయ్యాడని చెప్తున్నాడు. ఈ జీవం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడే ఇచ్చాడు. అందుకే ఈ ఆత్మ ఎవరు అంటే దేవుడుగా ఇక్కడ పరిగణించబడుతుంది. యోహాను సువార్తలో ఈ సందర్భాన్ని మనం చూడొచ్చు. 4వ అధ్యాయంలో 23, 24 వచనాలను మనం ఒక్కసారి పరిశీలన చేసుకుంటే కనుక ప్రియులారా ఒక్కసారి చూడండి, 23, 24 వచనాలు. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, ఇప్పుడును వచ్చే అన్నది. చూడండి, యథార్థంగా ఆరాధించేవారు ఎలా ఉండాలి? ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. తండ్రి ఆత్మ కనుక మనము కూడా ఆత్మీయులమై ఉన్నాము. ఆత్మకు సంబంధించిన వారముగానే ఆత్మతో ఆరాధించాలి. శరీరంతో ఆరాధిస్తే అది ఆరాధన, చేతులతో ఆరాధించేది ఆరాధన అనబడదు. ఆత్మతోనూ సత్యంతోనూ తండ్రిని ఆరాధించాలి. అందుకే ఆత్మ ఎవరు? ఇక్కడ దేవుడుగా పిలువబడు. దేవునిలో నుంచి వచ్చిన ఆత్మ కనుక మన ఆత్మతో దేవునిని స్తుతించాలి, దేవుణ్ణి కొనియాడాలి, దేవుడుగా ఉన్నాడు గనక. ఇప్పుడు కీర్తనల గ్రంథం 90వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం ఇందాక చదువుకున్నాం. కీర్తనల గ్రంథం 90వ అధ్యాయం మొదటి వచనాన్ని యొక్క మంచి సందర్భాన్ని మనం ఇందాక చదువుకున్నాం. మొదటి వచనాన్ని, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలం నీవే అన్నావు. అక్కడి నుంచే వచ్చాడు కనుక ఈ ఆత్మ ఎవరంటే దేవుడు అని మనకి నిర్ధారణ అవుతుంది. ఇంకా మనం ఆలోచన చేసుకుంటే కనుక అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం 28వ వచనం చూస్తే కనుక దేవుడు ఉనికి కలిగి ఉన్నాడు. ఎలాంటి ఉనికి కలిగి ఉన్నాడు మనకి అపోస్తుల కార్యాల్లో మంచి సందర్భం ఇది. దేవుడు 17వ అధ్యాయం 28వ వచనాన్ని చూస్తే కనుక ఆ ఉనికి ఎటువంటిది అన్నది మనకు అర్థమవుతుంది. 28వ వచనం, మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, ఆయన యందు చెలించుచున్నాము, ఉనికి ఆయన యందు ఉనికి కలిగి ఉన్నాము, అటువలనే మనం ఆయన సంతానమని మీ కవేశ్వరులో కొందరు చెప్పుదురు అంటాడు ఇక్కడ. అంటే దేవుని ఉనికిని మనం కలిగి ఉన్నాం. ఆయన మన నాసికా రంధ్రాల్లో జీవవాయువు ఆయన ఊదాడు అంటే ఆయన ఆత్మను మనలోనికి శరీరంలోనికి పంపించాడు కనుక దేవుడే ఆత్మ అయి ఉన్నాడు అని ఇక్కడ చక్కటి సందర్భం చెప్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో కూడా మనం ఇందాక చదువుకున్నట్టుగా అందరిలోనూ వ్యాపించున్నాడు, అంచెలంచెలుగా పెరుగుతూ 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 వచ్చాడు. అందరిలోనూ కూడా ఈ ఆత్మ వ్యాపించింది. ఇప్పుడు ఆత్మ ఎవరని మనకు ఆలోచన చేసుకుంటే ఆత్మ దేవుడు, దేవుడుగా కలిగిన ఆత్మ ఈ మనుష్యుల్లోనికి నింపాడు. ఆత్మయ్యున్న దేవుడు మనిషి యొక్క శరీరంలోనికి పంపించాడు. ఈ శరీరంలో ఆయన ఆత్మయై ఉన్నాడు అని ఇక్కడ భావాన్ని మనకు అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు ఆయన ఆత్మయై ఉన్నప్పుడు, మనుషుల్లో ఉన్నప్పుడు, మనిషి శరీరం ఉన్నప్పుడు మనుష్యుడు దేవుడా? ఈ సందర్భాన్ని నాలుగవదిగా మనం ఆలోచన చేసుకోవచ్చు. మనుష్యుడు దేవుడా? ఇక్కడ మొదటిగా మనం ఆలోచన చేసాం. మొదటి మాటగా మనం ఏం ఆలోచన చేసాం? మనిషి అంటే ఎవరని ఆలోచన చేసాం. మనిషి అంటే ఆత్మ అనుకున్నాం. తర్వాత ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని దగ్గర నుంచి వచ్చిందని ఆత్మను అనుకున్నాం. తర్వాత ఆత్మ ఎవరు అంటే దేవుని దగ్గర నుంచి, ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుడి దగ్గర నుంచి అనుకున్నాం. ఆత్మ ఎవరంటే దేవుడు అన్న సందర్భాన్ని కూడా మూడవదిగా ఆలోచించాం. ఆలోచించినప్పుడు ఇక మనిషి దేవుడా అన్న సందర్భానికి వస్తుంది. మనిషిలోకి, శరీరంలోనికి ఆత్మను పంపించాడు. ఈ పంపించిన వాడు మరి ఆత్మ దేవుడైనప్పుడు మనిషి దేవుడా? ఈ సందర్భాన్ని ఆలోచన చేసుకుందాం చక్కగా. ఎందుకంటే చాలా తేలికైన అనుకుంటారు, కానీ తేలికైనప్పటికీ కూడా చాలా గూఢార్థంతో కూడిన పదాలు ఇవి. మూలపాఠం అయినప్పటికీ కూడా మరి దేవుని మాటల్లోని యొక్క భావాన్ని గ్రహిస్తే కనుక దేవుని ఆలోచనలు చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉంటాయి. ఇవి ఆలోచన చేసుకున్నట్లయితే మానవుడు దేవుడా అన్న సందర్భాన్ని ఆలోచిస్తే కీర్తనల గ్రంథం 16వ అధ్యాయం 5వ వచనాన్ని ఒక్కసారి చూస్తే కనుక మానవుడు దేవుడా అన్న సందర్భాన్ని ఇక్కడ దావీదు రాస్తూ మాట్లాడుతున్నాడు. 16వ అధ్యాయం 6వ వచనాన్ని చూస్తే, 5వ వచనాన్ని ఒక్కసారి మనం చూస్తే కనుక, యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. చూడండి ఈ మాట ఎంత చక్కనైన పదము. యెహోవా నీవే నా భాగం, నీవే నా పానీయ భాగం అంటున్నాడు. అంటే దేవుడే భాగంగా ఉన్నాడు. మనుషుడు దేవుడా అన్న పదాన్ని ఇప్పుడు మనం ఆలోచించుకుంటున్నాం. బాగా ఆలోచిస్తేనే కానీ ఈ మాటకు మనకు భావం అర్థమవుతుంది. అంటే ఆత్మ దేవుడై ఉన్నాడు కనుక ఈ మనిషి దేవుడా అని ప్రశ్న వేసుకోవాలి మనం. ఈ 4వ పార్ట్గా మనం ఆలోచన చేసుకుంటే. అలాగే 119వ కీర్తనలో 57వ వచనం కూడా నీవే నా స్వాస్థ్య భాగము, నీవే నా పానీయ భాగము అంటాడు. నీవే నాకు స్వాస్థ్యం, సొంతం, నేను నీకు సొంతం, నువ్వు నాకు సొంతం అంటున్నాడు అనమాట. అది తెలుగులో మనకు చెప్పాలంటే కనుక. అలాగే యోబు గారు కూడా ఈ సందర్భాన్ని అలాగే ఆలోచించాడు. యోబు గారు కూడా ఏం మాటలు మాట్లాడాడంటే, యోబు గ్రంథం 27వ అధ్యాయం 2వ వచనాన్ని ఒక్కసారి చూస్తే కనుక మంచి సందర్భం. ఇక్కడ రిఫరెన్స్లు ఎక్కువ వస్తున్నాయి, కాకపోతే దేవుడు బైబిల్ నుంచి ఏం మాట్లాడాడు అన్నది మనకు తెలుసుకోవాలి. నోటి మాట కాదు, వాక్యానుసారంగా మనం మాట్లాడుకుందాం. మనిషి దేవుడా అన్న మాటకి ఇది ప్రశ్న వేసుకున్నాం, అవునా కాదా అని మనం క్యాచ్ చేసుకోవాలి, వాక్యాన్ని బట్టి సరి చేసుకోవాలి. 27వ అధ్యాయం 2వ వచనాన్ని యోబు గ్రంథంలో మాట్లాడుతూ యోబు అంటాడు, నా ఊపిరి ఇంకనూ నాలో యథార్థముగా ఉండుటను బట్టి దేవుని ఆత్మ నా నాసిక రంధ్రములో ఉండుటను బట్టి అంటాడు. ఇక్కడ ఈ మాటకు మనం అర్థం చేసుకుంటే, నా నాసికా రంధ్రంలో ఉన్నది నీ ఊపిరేనయ్యా, నా నాసిక రంధ్రములో ఉన్నది నీ ఊపిరే, నీ ఊపిరి ఇంకను నాలో పూర్ణముగా ఉండుటను బట్టి దేవుని ఆత్మ నా నాసికా రంధ్రములో ఉండుటను బట్టి. అంటే నీ ఊపిరి కదా నాలో ఉన్నది, మనిషి దేవుడా అన్నది సందర్భాన్ని యోబు గారి ద్వారా ఆలోచించాం, దావీదు గారి ద్వారా ఆలోచించాం. ఇక యిర్మీయా గారి ద్వారా మళ్ళీ ఆ విలాప వాక్యాల్లో యిర్మీయా గారి ద్వారా ఒక మంచి సందర్భాన్ని మనం ఆలోచన చేద్దాం. విలాప వాక్యాలు 3వ అధ్యాయం 24వ వచనం చూస్తే కనుక, 3వ అధ్యాయం 24వ వచనం ఒకసారి చూస్తే కనుక, యెహోవా నా భాగమని నేను అనుకొనుచున్నాను. చూడండి, యెహోవా నా స్వాస్థ్యమని ఇందాక యోబు గారు అన్నాడు. నా స్వాస్థ్య భాగము అన్నాడు. నా నాసిక రంధ్రంలో నీ ఆత్మ ఉందని యోబు గారు అన్నాడు. దావీదు అంటున్నాడు, నీవే నా స్వాస్థ్య భాగం అన్నాడు. విలాపవాక్యంలో యిర్మీయా గారు కూడా నీవే నా భాగం అంటున్నాడు. నువ్వు నా సొత్తు అంటున్నాడు. నేను నీ సొత్తు, నువ్వు నా సొత్తు, నీలోంచే నేను వచ్చానని ఇక్కడ చెప్తున్నాడు. మనిషి మానవుడు దేవుడు అన్న పదాన్ని ఇక్కడ మనం దగ్గరికి తీసుకొస్తున్నాం. అవునా కాదా, అవునా కాదా అని, ఇది ఎంతవరకు నిజమని. అలాగే కీర్తనల గ్రంథంలో 82వ కీర్తనలో 6వ వచనం, మొదటి వచనం 6వ వచనాన్ని కూడా ఇది క్రిటికల్గా ఆలోచిస్తే కనుక దేవుడు ఇజ్రాయేలీల ప్రజల గురించి మాట్లాడుతూ 82వ కీర్తనలో మంచి సందర్భాన్ని చెప్తున్నాడు. ఇక్కడ 82వ కీర్తన మొదటి వచనాన్ని 6వ వచనాన్ని కూడా చదువుకుందాం. దేవుని సమాజములో, ఇది ఇజ్రాయేలీలు దేవుని పిల్లల గురించి మాట్లాడుతూ, దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. దేవుని సమాజములో అంటే దేవుడు, దేవుని యొక్క సమాజంలో అంటే దేవుని పిల్లలు ఉన్నారు. దైవముల మధ్య ఆయన తీర్పు తీరుస్తున్నాడు. ఇక్కడ ఈ మాటను బాగా అర్థం చేసుకుంటే దేవుని పిల్లలను దేవుడు దేవుడుగా నియమించాడని ఇక్కడ భావం వస్తుంది. దేవుని పిల్లలను దేవుడే దేవుడుగా నియమించాడు అంటే దేవుని ఆత్మలో నుండి చీలిన భాగాలను గనక దేవుడే నిర్ణయించాడు, నువ్వు దేవుడుగా దేవుని పని కొనసాగించాలి. మనిషి దేవుడు అన్న పదానికి అర్థం చేసుకోవాలంటే మనిషి దేవుడనే డైరెక్ట్గా చెప్పక్కర్లే, దేవుడుగా నియమించిన దేవుడు మనిషి. ఇజ్రాయేలు ప్రజలని అలా నియమించాడు. అలా నియమించడం ద్వారా ఈ కీర్తనకారుడు ఇలా మాట్లాడాడు. యోబు గారు అంటారు, మరి యెహోవా నా భాగమని మరి విలాప వాక్యంలో యిర్మీయా గారు చెప్పారు. నీవు నా ఆత్మక నాసిక రంధ్రంలో నీ ఆత్మ ఉందంటాడు, నీ స్వాస్థ్య భాగమని దావీదు చెప్తాడు. ఇంత దగ్గరగా మనం తీసుకొచ్చినప్పుడు దేవుడు ఏర్పాటు చేసిన దేవుడుగా ఈ మనిషి కనిపిస్తున్నాడు, నియమింపబడిన దేవుడుగా కనిపిస్తున్నాడు. ఇంకొక మాటను మనం అర్థం చేసుకుంటే యోహాను సువార్త ఇంత దగ్గరగా తీసుకొచ్చినప్పుడు ఇజ్రాయేలీల ప్రజలను దేవుడుగా ఉన్నారు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చు. దైవములంటే ఇజ్రాయేలీల ప్రజలను దైవముగా భావించి చెప్తున్నాడు. సరే, ఇంకో మాట మనం ఆలోచన చేసుకుంటే అది నీడలో ఉంటే నిజంలో ఉన్న పదాన్ని మనం అర్థం చేసుకుంటే యోహాను సువార్త 10వ అధ్యాయం, యోహాను సువార్త 10వ అధ్యాయం 34 నుంచి 36 వచనాలు చదువుకుందాం. 34 నుంచి 36 వచనాలు చదువుకుందాం. అందుకు యేసు, మీరు దైవములని నేనంటిని, మీ ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉండలేదా?
మీరు దైవములని చెప్పినప్పుడు మీరు దేవుళ్ళు అని చెప్పాను. నియమింపబడిన దేవుడుగా మీరు ఉన్నారు. అలాంటి నియమింపబడిన దేవుళ్ళుగా మీరు ఉన్నారు కనుక దేవుని సమక్షంలో దేవుని ఆలోచనలతో మీరు ఉండాలి. దేవుని వాక్యం ఇంకోటి చెప్తున్నాడు యోహాను గారు 10వ అధ్యాయంలో. అందుకు యేసు, మీరు దైవములని నేనంటే నీ వ్రాయబడి ఉన్నాయి కదా, లేఖనములు నిరర్ధకము కానేరదు కదా, దేవుని వాక్యము ఎవరికి వచ్చిన వారు దైవములు. దేవుని ఆత్మ ఈ మనిషిలోకి వచ్చింది అంటే మనిషి ఎలా ఉండాలి? దేవుడుగా ఉండాలి. దేవుడు నియమింపబడిన దేవుడు. ఇక మనకి ముందుకెళ్ళినట్లయితే మరి ఆనాటి లేవీల కాలంలో అహరోను క్రమంలో మనం ఆలోచన చేస్తే కనుక వారు ఎలా ఉన్నారు? అబ్రహాము ద్వారా మెల్కీసెదెకు క్రమంలో మనం ఉన్నాము. ఆనాడు లేవీలు యాజకులు అహరోను క్రమంలో దేవుని పనిలో ఉన్నారు. దేవునికి ఇష్టలుగా దేవుని వాక్యాన్ని నేర్చుకున్న వారుగా మనకు కనిపిస్తున్నారు. ఆ తర్వాత మనం ఆలోచన చేస్తే మెల్కీసెదెకు క్రమంలో మనం ఉన్నాము. మెల్కీసెదెకు క్రమంలో మనం ఉన్నాము. ఎలా ఉన్నా మనం అందరిలో దేవుడు వ్యాపించున్నాడు కనుక మెల్కీసెదెకు క్రమంలో మనం ఉన్నాం కనుక ఇప్పుడు మనం చేసే పని ఏంటన్నదే ఆలోచిస్తే కనుక మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనాన్ని చూస్తే కనుక, మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనాన్ని ఒకసారి మనం పరిశీలన చేసుకుంటే కనుక, అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురణ చేయు నిమిత్తము మీరు రాజులైన యాజక సమూహము, దేవునికి సొత్తైన ప్రజలు, పరిశుద్ధ జనాంగము. ఇన్ని అర్హతలు మనకిచ్చాడు. ఆనాడు లేవీలకు ఇచ్చాడు అహరోను క్రమంలో, ఈనాడు మెల్కీసెదెకు క్రమంలో మనము దేవుని ఆత్మలుగా ఉన్నాము, నియమింపబడ్డ దేవుళ్ళంగా మనం ఉన్నాం కనుక ఈ నాలుగు భాగాలను మనం అర్థం చేసుకుని మనకిచ్చిన ఆపర్చునిటీని గమనించాలి. లేకపోతే మత్తయి సువార్తలో సర్పసంతానంగా మిగిలిపోతాడు. ఆనాడు శాస్త్రులు పరిశీలని మరి దేవుడు యేసుప్రభు వారు ఎంతగా సంబోధించవలసి వచ్చిందంటే మీరు సర్పసంతానము అన్నాడు. కారణం ఏంటంటే మీరు దేవునిలో నుండి వచ్చిన వారు, దేవుని బీజాలు, దేవుని చేత నియమింపబడ్డ వారై ఉన్నారు. అటువంటి వారుగా ఉండి మీరు దేవుని చట్టంలో ఉండకపోతే సర్పసంతానంగా మిగిలిపోతారు. మనిషి జీవితం యొక్క పరమార్థాన్ని మనం ఆలోచించుకుంటే ఎక్కడి నుంచి వచ్చామో మరలా అక్కడికే వెళ్ళాలి. మన జీవితాన్ని పరమార్థం చేసుకోవాలి, సార్థకత చేసుకోవాలి. ఏగ జీవిత చరిత్ర, దోమ జీవిత చరిత్ర కాదు. మనిషి జీవితాన్ని చదువుకొని ఎక్కడ వారమో, ఎక్కడి నుంచి వచ్చామో మరలా అక్కడికి వెళ్ళడానికి వాక్యం ద్వారా ప్రయత్నపడదాం. ఈ మాటలు మీ అందరి వినికిడిలో మరి విని దేవుని యొక్క ఆశీస్సులు మీరు పొందుకోవాలి. మీ కుటుంబాలు జీవితాలను మార్చుకొని మరి చక్కనైన స్థితిలో బలపడాలని కోరుకుంటూ నా ఈ మాటలు ముగిస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు, కృపగలిగిన మా కన్న తండ్రి, ఎంతవరకు మనిషి జీవితం యొక్క పరమార్థాన్ని క్లుప్తమైన వివరణతో ప్రభు నాయన ఆత్మ సహాయంతో నడిపించారు. నీ బిడ్డలైన వారికి నీ మాటలు అర్థమని అనుకుంటున్నాం ప్రభు. సహాయం చేసి బలపరిచి నడిపించి సహాయం చేయమని యేసు క్రీస్తు ద్వారా అడిగి వేడుకొని బ్రతిమాలుకుంటున్నాను మా కన్న తండ్రి, ఆమేన్. వందనాలండి అందరూ.